అనగనగా నా పేరు గాయత్రి.
ఊరికి.
ఊరికి ఎలా వెళ్ళాలి?
ఊరికి ఎలా వెళ్ళాలి అని కథ చెప్తున్నా. అనగనగా ఒక ఊరుందంట. ఆ ఊళ్ళో ఒక నిఖిత అని పాప ఉందంట. ఉంటే ఆ పాప పొద్దున్ననే లేచి అక్కడిక్కడ దుంకులాడుతుందంట. దుంకులాడితే దుంకులాడితే ఊరికి ఎలా వెళ్ళాలి అని ఆలోచన వచ్చిందంట. వస్తే పళ్ళు తోముకుంటా ఆలోచన చేసింది. చేస్తే స్నానం చేసుకుంటా ఆలోచన చేసింది. చేస్తే అన్నం తినుకుంటా ఆలోచన చేస్తుంది. చేస్తే
ఓయ్.
వాళ్ళ నాన్న బైక్ తీసుకొచ్చింది. తీసుకొస్తే తాళం వేసి అందరూ బైక్ మీద ఎక్కండి అని తోలుకుపోయిండు.
ఊ అన్నది.
బైకా అన్నది. అంటే మళ్ళా కొంచెం దూరం పోయినాక ఆటో అనుకుంది అన్నది. అంటే మళ్ళా
అందరినీ
మళ్ళా అన్నది.
అందరినీ ఆటోలో ఎక్కించి
మళ్ళా బస్సా అన్న, మళ్ళా ఆటోవా అన్నది. అన్నది. అంటే
అందరు ఆటోలో
అందరూ ఆటోలో ఎక్కిండ్రు. ఎక్కితే కొంచెం దూరం పోయినాక బస్సు వచ్చింది.
కొంచెం దూరం
వస్తే బస్సులో ఎక్కిండ్రు అందరూ. ఎక్కితే మళ్ళా కిటికీ పక్కల కూర్చుంది నిఖిత అని పాప.
కిటికీ పక్కన
కూర్చుంటే అక్కడిక్కడ చూసింది. చూస్తే చూస్తే
వాళ్ళ నాన్నని ఏమడిగింది? నాన్న అవన్నీ ఏంటివని
అని అడిగింది.
అడిగితే వాళ్ళ నాన్న ఏం చెప్పిండు
నాన్న నాన్న కుంకుమ అనుకుంటా శబ్దం చేస్తుంది, అదేంటి అన్నది. అంటే అది అంబులెన్స్, ఎవరికన్నా జ్వరం వస్తే ఎక్కించుకపోనీకే అట్లా అంటారు అంబులెన్స్ అంటే అని చెప్పింది.
అని చెప్పింది. చెప్పి కొంచెం దూరం
చెప్తే కొంచెం దూరం పోయినాక రైల్వే స్టేషన్ వచ్చింది. వస్తే వస్తే దిగి మళ్ళా పోయిండ్రు.
అందరూ
పోతే మళ్ళా రైల్వే స్టేషన్లో ఎక్కింది. ఎక్కితే thanks నాన్న అని చెప్పింది.
చెప్పి ఏడికి పోయిండ్రు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయిండు.
అమ్మమ్మలకి పోయిండ్రు. దిగి పోయిండ్రు.
సంతోషంగా అమ్మమ్మల ఊరికి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.